ఒక పేద కుర్రాడు రాము అనాథ. బతుకుదెరువు కోసం గ్రామంలో చిన్న చిన్న పనులు చేస్తుంటాడు. ప్రతిరోజు అతను చెత్త వేస్ట్ సేకరించి విక్రయిస్తుంటాడు. కాని అతనికి చదువు పట్ల ఎంతో ఆసక్తి ఉంటుంది. పాత పుస్తకాలు కనిపిస్తే తీసుకెళ్లి చదువుతాడు. చదువే తన జీవితం మార్చగలదని అతనికి నమ్మకం. ఒక రోజు రాము స్కూల్ బయట ఒక పుస్తకం పడి ఉంటే ఎత్తి చూసి చదవడం మొదలు పెడతాడు. స్కూల్ టీచర్ సీతమ్మ చూసి ఆశ్చర్యపోతుంది. అతనిని పిలిచి మాట్లాడుతుంది. అతని పరిస్థితి తెలుసుకొని ప్రతిరోజు స్కూల్ తరువాత రాత్రిళ్ళు అతనికి ఉచితంగా పాఠాలు చెబుతానని చెబుతుంది. రాము శ్రమిస్తాడు. రోజూ పనిచేసి రాత్రిళ్ళు చదువుకుంటాడు. స్కూల్ పిల్లలు, కొంతమంది గ్రామస్తులు వాడు చదివి ఏం చేస్తాడు అంటూ అపహాస్యం చేస్తారు. కాని రాము పట్టుదల వదలడు. ఒక రోజు ఒక ఎన్జిఓ గ్రామానికి వచ్చి టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తుంది. రామ్ పాల్గొంటాడు. అందరిలో మించిన మెరిట్ స్కోర్ వచ్చేస్తుంది. ఎన్జిఓ అతని సిటీకి తీసుకెళ్లి చదువు కొనసాగించమంటుంది. 10 సంవత్సరాల తరువాత ఒక పెద్ద ఆఫీస్ బయట ఒక కారు ఆగుతుంది. అందరూ ఎదురు చూస్తున్నారు. కార్ నుండి దిగి వచ్చే వ్యక్తి డాక్టర్ రామచంద్రన్, ఒక పెద్ద సైంటిస్ట్. ఆయన మీడియాతో మాట్లాడుతూ,
నేను ఈ స్థాయికి రావడానికి ప్రధాన కారణం నా వెనకాల ఉన్న గొప్ప నీడ. నా టీచర్ సీతమ్మ గారు. మా గురువుగారు నాలో ఉన్న ప్రతిభను గుర్తించి నన్ను చదువులో ముందుకు నడిపించారు. ఈ విజయానికి సంపూర్ణమైన క్రెడిట్ మా సీతమ్మ గారికే చెందుతుంది.
అంతా ఆశ్చర్యపోతారు. తక్కువ స్థితిలో ఉన్న రాము గొప్ప స్థాయికి చేరడం చూసి గ్రామస్తులు సైతం గర్విస్తారు. చదువు ఒకే ఒక నీడ. ఇది ఎంత దూరం నడిచినా మానవ జీవితాన్ని వెలుగుతో నింపుతుంది.
బుజ్జి తల్లులు,
బుజ్జి కన్నలు, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.